అయితే నిజంగానే ప్రేమించాడు.
అండి, నిజంగానే ప్రేమించానండి. ఇప్పటికి నాకు బాధ లేదు, నాకు తన మీద కోపం లేదు. ఉన్నది ఏదో ఒక తాట మాట విని చెడిపోయాడు తప్పక తను తను చెడిపోలేడు.
సో తర్వాత ఏమైంది?
అయితే ఏం చేశాడు, నా దగ్గరికి రావడం పోవడం అలా 2018, 2019 వరకు మేమిద్దరం కలిసి ఉండడం, లివింగ్ ఉన్నామండి.
లివింగ్
ఉండి సపరేట్గా కమ్యూనిటీ నుంచి పక్కకు తిరిగి మేము సపరేట్గా భార్యాభర్తలుగా మేము హైదరాబాద్ ఎల్బీ నగర్లో సాయి ఫంక్షన్ హాల్ దగ్గర ఉన్నామండి. మేము అక్కడ 4 ఇయర్స్ ఉన్నాము.
4 years living. ఓ,
love అనేది 6-7 ఇయర్స్ అండి మాది, 2014 నుంచి 2018 వరకు. అయితే వాళ్ళ ఊరు మొత్తం తెలిసిపోయింది, వాళ్ళ ఫ్రెండ్స్ సర్కిల్లో తెలిసిపోయింది. వాళ్ళ ఇంటికి వెళ్తున్నా, మా ఇంటికి వాళ్ళు వస్తున్నారు, వాళ్ళ చెల్లెలు వస్తుండ్రు, వాళ్ళ అమ్మ వస్తుండ్రు. అయితే భూమి మన ఇద్దరం పెళ్లి చేసుకుందామని తనే అన్నాడు.
పెళ్లి లవ్ ప్రపోజ్ తనే చేశాడు, పెళ్లి ప్రపోజల్ కూడా తనే చేశాడు.
మనం కలిసి ఉన్నప్పుడు ఇంకేం పెళ్ళి, కలిస్తే పెళ్ళే కదరా అంటే, లేదు లేదు మనం 10 మంది ఇట్లా చేసుకోవాలి, నువ్వు నా భార్య అనిపించుకోవాలి, మన ఇద్దరం కలిసి ఉంటే ఏదో దాని దగ్గర పోతున్నా అని అంటున్నారు, కానీ నిన్ను తాళి కడితే నా భూమి నా భార్య అంటావని తనే డేట్ ఫిక్స్ చేశాడు. 2014 నుంచి 2019 వరకు నువ్వు నన్ను లవ్ చేసి ప్రేమించావు, కలిసి ఉన్నావు, నిజంగా నా మీద ప్రేమ ఉంటే నువ్వే నా దగ్గరకు వచ్చి పెళ్లి చేసుకో అని చెప్పాను. వాళ్ళ పేరెంట్స్కి, వాళ్ళ అమ్మ నాన్నలందరికీ నేను హిందూ సాంప్రదాయ ప్రకారం పెళ్లి చేసుకున్నా. తన మమ్మీ వాళ్ళు క్రైస్తవులు అనమాట.
ఓకే.
హిందూ పెళ్ళికి క్రైస్తవులు రాకూడదంట, ఆచారం అంటే తాళి కట్టేటప్పుడు వాళ్ళు చూడకూడదంట, మన పూజలు చూడకూడదంట.
ఒప్పుకోరు కొంత.
కానీ ఆ అబ్బాయిని వాళ్ళ ఫ్రెండ్స్ని నా దగ్గరికి పంపించారు. నేను 2020లో ఒప్పుకున్నారండి.
వాళ్ళ పేరెంట్స్ ఒప్పుకున్నారు పెళ్ళికి.
నేను వాళ్ళ ఇంటికి వెళ్ళాను, వాళ్ళతో తిన్నాను.
వాళ్ళ పేరెంట్స్, మీ పేరెంట్స్ అందరూ ఒప్పుకున్నారు.
ఎస్, ఒప్పుకున్నారు. ఒప్పుకోగానే నేను తను డేట్ అనేది ఒక ఫిక్స్ చేశాడు. ఎప్పుడు 2020లో జనవరి సంక్రాంతి అయిపోగానే చేయంగానే తన డేట్ ఫిక్స్కి నేను మన ట్రాన్స్ కమ్యూనిటీ వాళ్ళని పిలిస్తే మనకు అప్పుడు కొన్ని సిచ్యువేషన్లు బాగలేవు, దండుగులు దాసుగులు ఈ పెళ్ళిళ్ళు చేసుకుంటే 20,000 కట్టాలి, 40,000 కట్టాలని భయపడి చుట్టుపక్కల కాలనీవాసులు నేను పెళ్లి చేసుకుంటున్నా, నన్ను ఒక ఆడపిల్లలాగా అక్షింతలేసి ఆశీర్వదిద్దు రాండ్రని ఒక 50 మందికి మా చుట్టాలు కానీ మా అక్క కానీ బావ కానీ అందరూ వచ్చారు.
ఓకే. చుట్టుపక్కల రిలేటివ్స్.
నేను జనవరి 25 నాడు నేను హిందూ సాంప్రదాయ ప్రకారం మ్యారేజ్ చేసుకున్నాను.
ఓ గ్రేట్.
అసలు ఈడెంత దేవుడు అనుకొని నాకు ఇదే అదృష్టం, ఏ జన్మలో పుణ్యం అనుకున్నా నేను. పెళ్ళి జరుపుకున్నాము. తనకు ఇంతకుముందే డాడీ వాళ్ళు 2 lakhs తనకి కట్నం రూపంలో ఇచ్చారో లేకుంటే ఏ రూపంలో ఇచ్చారో డాడీ వాళ్ళు ఇచ్చారు.
మీ డాడీ వాళ్ళు.
ఏదైనా బిజినెస్ చేసుకోమ్మా, నీకు కూడా డాడీ లేడు, ఒకే అమ్మ ఒకే చెల్లెలు, అంటే తను ఏం బిజినెస్ చేసుకుండో నాకు తెలీదు.
అయితే ఏం జరిగిందైతే, ఎప్పుడైతే మ్యారేజ్ చేసుకున్నానో నేను చిక్కుల్లో పడ్డా.
ఏమైంది? ఎలా?
టార్చర్.
ఏ విధంగా?
తనకి అనుకూలంగా నేను ఉండాలి, తను చెప్పినట్టు వినాలి. ఇదేందిరా బాబు, 6 సంవత్సరాలు ఉన్న మనిషి 6 రోజులలో మారిపోయాడు.
అయ్యో!
6 రోజులలో మారిపోయాడండి.
ఎందుకు ఈ చేంజ్?
డబ్బులు అడగడం, నన్ను కొట్టడం, నువ్వు చదువుకోవద్దు, నువ్వు భిక్షాటన పోవాలి, నేను కూర్చోవాలి, నువ్వు తినాలి, నేను కూర్చోవాలి, నువ్వు అక్క రావాలి.
చదువుకోకుండా భిక్షాటనకెళ్ళమనేవాడా?
ఎస్.
Oh my God!
ఎందుకంటే ఏమన్నా పెళ్లి చేసుకున్నాం, తల్లిదండ్రుల దగ్గర ఉన్న ఆస్తి మనకు వస్తుందని అమ్మా నాన్నలు నేర్పారో లేకుంటే ఇలా ఫ్రెండ్స్ నేర్పారో నాకేం అర్థం కాలేదు. సడన్గా మనిషి మారిపోయాడు.
రెస్పాన్సిబిలిటీస్ ఏం తీసుకోలే మీరు. మీకు తనేం తెచ్చేవాడు కాదు. రెంట్ కట్టటము ఏమీ లేదు.
ఏం లేదు.
మీ మీదే డిపెండ్ అయ్యేవాడు.
ఇలానే ఎగ్జామ్స్కి రాస్తూ లాక్డౌన్ టైంలో 3 నెలలు బెగ్గింగ్ పోకుండా ఇంట్లో ఏ నా కష్టాలు పడ్డానంటే నా బాధ నేను దేవుడికి చెప్పుకోవాలి. ఆ విధంగా జరిగింది. అయితే అట్లనే 1 ఇయర్ జరిగిన తర్వాత వాళ్ళు ఏం చేశారంటే, నీకు ఏమైతే చరాస్తులు ఉన్నాయో, స్థిరాస్తులు నీ దగ్గర ఉన్న ఆస్తులు ఉన్నాయో అవన్నీ అమ్ముకొని మా ఊరికి వచ్చేయమని చెప్పేశారు.
వాళ్ళ పేరెంట్స్.
ఎస్.
ఎందుకలా?
నువ్వు ఇక్కడ ఉండటానికి లేదు, మా అబ్బాయి వచ్చి నీ దగ్గర ఇంక ఉండడు.
పెళ్ళికి ముందు ఈ కండిషన్స్ పెట్టలా.
పెట్టలేరు.
ఇప్పుడెందుకు పెడుతున్నారు?
పెళ్ళైనాక పెట్టారు. నన్ను కొట్టని రోజు లేదు, నన్ను తన్నని రోజు లేదు, నన్ను చేతులు ఇరగొట్టాడు, ఇవి కొట్టాడు.
అయ్యో!
కమ్యూనిటీలో చెప్దామా, కమ్యూనిటీకి చెప్పి నేను పెళ్లి చేసుకోలేనే, అమ్మా నాన్నలకి చెప్పాలి.
చేసుకోలేదు.
అమ్మా నాన్నలకి చెప్తే ఏందిరా బాబు, ఇంతకుముందు 6 సంవత్సరాలు నీ దగ్గర బాగున్నాడు, ఇప్పుడు ఎందుకు ఇలా చేస్తున్నాడు, అసలు ఏమైంది అని మొత్తం అంటే లాస్ట్కి ఏం చేశాడంటే, నువ్వు ఆస్తులు మొత్తం అమ్ముకొని నా దగ్గరికి వస్తేనే నీ దగ్గర నేను ఉంటా, లేకుంటే నీ దగ్గర నుంచి వెళ్ళిపోతా, పో, నువ్వేం చేసుకుంటావు చేసుకో అని నన్ను వదిలేశాడు.
పెళ్ళైన 9 మంత్స్.
9 మంత్స్కి వదిలేశాడు.
9 మంత్స్ మీరు ఈ కష్టాలు పడుతూనే ఉన్నారు. రోజు కొట్టటము, బెగ్గింగ్‌కెళ్ళమని కొట్టటం.
రోజు కొట్టడమే.
హ్మ్.
అయితే ఏం చేశామంటే, డాడీ వాళ్ళు ఫ్యామిలీ మొత్తం సపోర్ట్తోని అబ్బాయి మీద చాలా సీరియస్ తీసుకున్నారు. ఏంటంటే వదిలేసి వెళ్ళిపోయినప్పుడు నేను కూడా సూసైడ్ చేసుకుందామని వెళ్ళాను.
సూసైడల్ థాట్స్ వచ్చాయి.
నేను ఎవరికి చెప్పుకోవాలి? నా లైఫ్ తన వల్ల కెరియర్ వేస్ట్ అయిపోయింది, చేతిలో డబ్బులు లేవు, ఉన్న డబ్బులు మొత్తం కాజేశారు, ఇది లాక్డౌన్ టైము, నా పరిస్థితి ఏంది? కమ్యూనిటీ దగ్గరికి వెళ్దామా? కమ్యూనిటీ ఏమంటారు, మమ్మల్ని చెప్పి నువ్వు పెళ్లి చేసుకున్నారా, మమ్మల్ని చెప్పైతే మీరు పెళ్లి చేసుకోలేరే అంటారు. ఎవరి తల్లిదండ్రులకు చెప్పి దేవుడి దయ వల్ల నాకు ఎల్బీ నగర్ పిఎస్ వాళ్ళు నాకు సహకరించే కేసు ఫైల్ చేశారు. నేను కేసు వేయటం కూడా నేను చాలా
కేసేయటానికి అంటే ఇంక 9 మంత్స్ మీరు వెయిట్ చేస్తారు. తను వస్తాడేమోనని.
ఎస్
ఇక వచ్చే అవకాశం లే.
వస్తాడని వెయిట్ చేయలేనండి. 9 మంత్స్ నన్ను పెళ్లి చేసుకున్నాక నా దగ్గర ఉన్న తర్వాత నన్ను వదిలేసి 20 డేస్ వాళ్ళ ఊర్లో ఉన్నాడు.
20 డేస్ తర్వాత కేసేసారు.
6 ఇయర్స్ నా దగ్గర ఎందుకున్నారు?
ఉన్నోడు నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నావు, నన్ను ఎందుకు మోసం చేశావు? ఇట్లా మీలాంటి అబ్బాయిలు ఎంతోమంది ట్రాన్స్జెండర్ని పెళ్ళిళ్ళు చేసుకొని, లవ్వులు చేసుకొని, ఇవి చేసుకొని ఇలా మోసం చేస్తుంటే చాలా మంది చచ్చిపోతున్నారు. కానీ నేను మాత్రం సావా.
Very good.
నేను మాత్రం సావా. రీసెంట్గా నా కేసు నడిచేటప్పుడు ఒక ట్రాన్స్ సప్న అమ్మాయి,
అవును, నేను కూడా చూసాను.
వాసవి చేల వాళ్ళ గురువు వచ్చి వాసవి అమ్మాయి పెళ్లి చేసుకున్న నెలకే భర్త వదిలేస్తే హ్యాంగింగ్ చేసుకొని సూసైడ్ చేసుకొని చచ్చిపోయింది. అదే టైంలో నా కేసు ఎల్బీ నగర్ పోలీస్ స్టేషన్లో నడుస్తుంది.
ఏ కేసు పెట్టారు?
నా భర్త మీద 498 కేసు ఒకటి, 420 కేసు ఒకటి, 6DA case ఒకటి.
ఓకే.
ఈ 3 కేసులు అనేది ఎల్బీ నగర్ పిఎస్లో నడుస్తుంది. తను ఇమీడియట్గా తన అమ్మని, చెల్లెల్ని, వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఇమీడియట్గా పోలీసు వాళ్ళు తీసుకొచ్చి, ఈమె ట్రాన్స్జెండర్ అని తెలిసే కూడా నువ్వు పెళ్లి చేసుకుని ఎందుకు వదిలేసావు?
ఆన్సర్ ఏమొచ్చింది?
అయితే ఆ రోజు నేను కంప్లైంట్ ఇవ్వగానే 24 అవర్స్లలో వాళ్ళ ఫ్యామిలీ మొత్తం తీసుకొస్తే, సార్ ఆమె ట్రాన్స్జెండర్ తెలిసే తీసుకున్నాను సార్, పిల్లలు పుట్టారు సార్, ఇప్పుడు నాకు వద్దు సార్. ముందు తెలీదా? తెలిసే సార్. నేను ఆమె కోసం నేను ఎంత దూరం అయినా వెళ్తా, ఆమె దగ్గరికి అయితే నేను రాను అన్నాడు. వాడిని తీసుకుపోయి చెర్లపల్లి జైలు.
రానన్నాడా?
ఎస్.
నువ్వు లేకుండా బ్రతకలేనన్నాడు, పిల్లలు పుట్టకపోయినా ఓకే అన్నాడు, అందరిని ఎదిరించాడు. సడన్ గా ఏంటి చేంజెస్ లా?
రీజన్స్ ఏముందంటే అమ్మ నాన్నల మాటిన్నాడు, ఆమె దగ్గర కొన్ని ఆస్తులు ఉన్నాయి,
ఓకే,
ఒకే కొడుకువి, మొత్తానికి ఆ అమ్మాయి సైడ్ వెళ్ళిపోతే మా బతికేందని వాళ్ళ పేరెంట్స్ మొత్తం ఈ అబ్బాయిని మార్చేశారు.
తర్వాత కేసు
కేసు అయింది. తను చెర్లపల్లి జైలుకి వెళ్ళాడు.
రిమాండ్ చేశారా?
ఎస్, రిమాండ్ చేశారు. వాళ్ళ అమ్మని, వాళ్ళ చెల్లెల్ని, నా భర్తని రిమాండ్ చేశారు. తన మీద 3 కేసులు వేసాము. అలానే ఎల్బీ నగర్ పిఎస్లో 1 ఇయర్ నుంచి కేసు నడుస్తూనే ఉంది. ఇప్పుడు భర్తను ఒక అమ్మాయి, ఒక స్త్రీ, ఒక ఆడపిల్ల భర్త నుంచి ఏ విధంగా భరణం పొందాలో, ఒక మహిళను, ఒక ట్రాన్స్ మహిళను నేను కూడా భర్త నుంచి భరణం పొందాలిగా, నేను కూడా ఇంకొక ప్రైవేట్ కేసు వేసాను.
పొందాలి. Very good.
నాకు ఈ కేసు సహాయం చేసిన ముందు సఖీ సెంటర్ వాళ్ళకి ముందుగా ధన్యవాదాలు.
సఖీ కౌన్సిలింగ్ సెంటర్ కదా? సఖీ
అదొక ప్రైవేట్ సంస్థ సఖీ వాళ్ళది.
ఓకే.
కానీ అందరికీ మహిళలకే కాదు, ట్రాన్స్జెండర్లు కూడా ఈ సఖీలో ఆదరించి వాళ్ళకు కూడా పడే కష్టాలు కానీ ట్రబుల్ కానీ వీళ్ళకి సహాయం చేద్దామని ఫస్ట్ సఖీ నుండి లీగల్ భాస్కర్ కౌన్సిలర్ సార్ గారు నాకు కాల్ చేశారు. అమ్మ భూమి, నువ్వు ఎల్బీ నగర్ పిఎస్లో నీ భర్త మీద కేసు వేసావంట, సేమ్ అదే విధంగా ఈ సఖీ నుంచి కూడా నీ భర్త దగ్గర నుంచి భరణం పొందటానికి కూడా ఒక ప్రైవేట్ కేసు వేయు, ఖచ్చితంగా నీ భర్త నుంచి నెలకు నెలకు మంత్లీ ఏ విధంగా నీకు మెయింటెనెన్స్ వస్తారో నా భర్త మీద మెయింటెనెన్స్ కేసు వేయడం జరిగింది. ఆ కేసు అనేది 6 మంత్ నడిచింది. అదేవిధంగా 1 ఇయర్లో ఖచ్చితంగా ఫస్ట్ భారతదేశ చరిత్రలోనే నా భర్త విషయంలో ఆ మెయింటెనెన్స్ కేసులో విజయం పొందిన వ్యక్తిని నేనే.
ఓ
ఎందుకంటే వాళ్ళు నాకు సఖి వాళ్ళు కూడా చాలా ఈమె ట్రాన్సే, ఈమెను కేసు ఎలా తీసుకోవాలి అని కూడా ఆలోచించకుండా ఇమీడియట్గా నా కేసు అనేది టేకప్ చేయడం, ఈ కేసు నడిపియాలి, మన సఖికి కూడా కొంచెం మంచి పేరు వస్తుంది కాబట్టి వాళ్ళు సఖి నుంచి డిడబ్ల్యూ మోతి మేడం కానీ, అడ్మిన్ సుశీల మేడం కానీ, భాస్కర్ సార్ కానీ, అనిత కానీ, సో సఖి డిపార్ట్మెంట్లో ఎవరైతే హోంగార్డులు పోలీసు వాళ్ళ నుంచి ఈ కేసు భూమి కేసు ఖచ్చితంగా కేసు విన్ కావాలి అని ప్రతి ఒక్కరు దేవుని ప్రార్థించారు.